Hi friends, today special recipe egg omelette ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ఎగ్ తీసుకొని అందులో సరిపడినంత ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం వీటన్నిటిని అందులో వేసుకొని బాగా కలిసేలా బీట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకొని ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ముందే తయారు చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని అందులో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కాసేపు దీన్ని వదిలేయాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఎగ్ ఆమ్లెట్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.